Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబుకు ఇక కష్టకాలమే. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఈ నాలుగేళ్ల పాలన కత్తి మీద సాము లాంటిదనే చెప్పాలి. రానున్న రోజులు గడ్డు రోజులేనని అనాలి. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడంపై ప్రజల నుంచి ఆగ్రహం వ్యక్తమవుతోంది. మొన్నటి వరకు సోషల్ మీడియాలోనే కనిపించిన ఈ ఆగ్రహం ఇప్పుడు చంద్రబాబు పాల్గొనే సభల్లో నిలదీసేందుకు కూడా కొందరు సిద్ధమవుతున్నారు. అయితే ఎవరో ఒకరిద్దరు చేసిన పని అని కొట్టిపారేయడానికి వీలు లేదని చంద్రబాబుకు తెలుసు. ఎందుకంటే ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలే కూటమి పార్టీలను అత్యధిక స్థానాలతో గెలిపించారన్నది ఆయనకు తెలియంది కాదు. సూపర్ సిక్స్ హామీలు అమలు చేయకపోతే విశ్వసనీయత దెబ్బతింటుందని తెలుసు. కానీ ఖజానా ఖాళీగా ఉందని ఎన్నాళ్లో నెట్టుకురాలేని పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే ఎన్నికలకు ముందు ఈ విషయం తెలియదా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అదే సమయంలో గతంలో జగన్ కరోనా సమయంలోనూ రెండేళ్ల పాటు సంక్షేమ పథకాలను ఆపకుండా ఇచ్చిన విషయాన్ని ycp సోషల్ మీడియాలో పదే పదే గుర్తు చేస్తోంది. నిజమే, కష్టం రాష్ట్రానికి, ఖజానాకు. అది తమదాకా రాకూడదని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. తమకు సహకరించాలని, రెండు వేల నలభై ఏడు విజన్కు పాటుపడాలని చంద్రబాబు ఎన్ని చెప్పినా ప్రజలకు చెవికెక్కే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎవరికైనా వారికి సొంత ప్రయోజనాలే ముఖ్యం. రాష్ట్రం అభివృద్ధి అనేది వారికి అనవసరం. తమకు రావాల్సిన డబ్బు రాకుండా పోయిందనే బాధ ఎక్కువ మందిలో కనిపిస్తోంది. ప్రధానంగా రైతులు కూడా ఆగ్రహంతో ఉన్నారు. ఇప్పటి వరకు రైతులకు పెట్టుబడి సాయం కింద ఏపీ ప్రభుత్వం ఒక్క పైసా కూడా కేటాయించలేదు. రాజధాని అమరావతిలో మాత్రం వేల కోట్లు పెట్టి భవనాలను నిర్మించేందుకు సిద్ధమయ్యారు. ఇది వారికి కాలుతుందంటున్నారు. తమను గాలికి వదిలేశారన్న అభిప్రాయం ఎక్కువ మంది రైతులలో వ్యక్తమవుతోంది. తుపానులు, అకాల వర్షాలతో అసలే నష్టపోతుంటే పోలవరం, రాజధాని నిర్మాణాల పేరు చెప్పి తమను నిర్లక్ష్యం చేస్తే రైతాంగం ఇక ఊరుకునేటట్లు లేదు. రాయచోటిలో నిలదీసింది ఒక వ్యక్తి కావచ్చు, కానీ తొంభై శాతం మంది రైతుల అభిప్రాయం ఇదేనని రాష్ట్రంలో ఎవరిని అడిగినా చెబుతారు. అంతెందుకు, కూటమి ఎమ్మెల్యేలతో మాట్లాడినా వారు అంగీకరిస్తారు. ఇక తల్లికి వందనం కూడా అమలు చేయకపోవడంతో పేద మధ్యతరగతి ప్రజలలో అసహనం వ్యక్తమవుతోంది. మహిళల అభిప్రాయం ఏంటంటే జగన్ అధికారంలో ఉండి ఉంటే తమకు అమ్మఒడి డబ్బులు అందేవని. కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఒక ఏడాది వాయిదా వేయడాన్ని కూడా ఎగవేత కింద జమ చేస్తున్నారు. నిజానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చంద్రబాబుకు ఇబ్బందికరంగా మారింది. డబ్బులు లేవు. కేంద్రం ఇచ్చే నిధులు రాజధాని అమరావతి, పోలవరం నిర్మాణాలకు కేటాయించాల్సి వస్తోంది. దానిని డైవర్ట్ చేయడానికి వీలవ్వదు. ఇక సంక్షేమ పథకాలకు అప్పులు చేయాలంటే మరింత భారంగా మారుతుంది. మే నెలలో ఇది మరింత భారమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే తల్లికి వందనం, రైతు పెట్టుబడి సాయంతో పాటు మహిళలకు ఫ్రీ బస్సు వంటివి అమలు చేయాలంటే అది చంద్రబాబుకు సాధ్యమవుతుందా కాదా అన్న అనుమానం కూడా అనేక మందిలో కలుగుతోంది. అందుకే జనం అడుగుతున్నారు. ప్రశ్నిస్తే పోయేదేముందని భావించి బహిరంగంగానే అడిగేందుకు సిద్ధమయ్యారు.